రైట్, మా ప్రతినిధితో మాట్లాడే ముందు ఒక్కసారి మనం మళ్ళీ ప్రత్యక్ష ప్రసారంలోకి వెళ్ళిపోదాం. సో మోదీ రోడ్ షోకి భారీగా తరలి వచ్చిన ప్రజలు ఆయనతో అభివాదం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సో రెండో విడతలో అయితే రాజమండ్రి, రాజంపేటలో సభ ముగించుకుని ఇప్పుడు విజయవాడలో రోడ్ షోలో పాల్గొన్నారు. సో ఈ రోడ్ షో అనంతరం ఆయన ఏపీలో ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. గెలుపే లక్ష్యంగా ప్రధాని మోదీ పర్యటన ఇది. విజయవాడలో రోడ్ షోని మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు మోదీ రోడ్ షో కొనసాగుతుంది. ప్రధాని రోడ్ షో నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు అధికారులు. ఐదు వేల మంది పోలీసులతో హై సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. భారీ ఎత్తున ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేశారు. ప్రధాని పర్యటన టైంలో కరెంట్ కోత ఉండకూడదని విద్యుత్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అత్యంత రద్దీ అయిన ప్రాంతంలో రో మోదీ రోడ్ షోని మనం చూస్తున్నాం. సో అందుకు తగ్గట్టుగానే అక్కడ భారీ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. సో రో రోడ్ షో కొనసాగుతున్నంతసేపు మనకి ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయి. ఇక మోదీ ఫోటోలతో ముందుకు కదులుతున్న మహిళలు మనకు కనిపిస్తున్నారు. మోదీ జై హో మోదీ జై హో భారత్ అంటూ ప్లకార్డులు మనకు కనిపిస్తున్నాయి. చాలా మంది సెల్ ఫోన్లలో మోదీని చిత్రీకరిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. టాప్ వ్యూలో మనం చూస్తున్నాం. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు కొనసాగుతున్న మోదీ రోడ్ షోని మీరు TV nine స్క్రీన్ పై లైవ్ లో చూస్తున్నారు. సో ఏ విజయవాడ రోడ్ షోతో ఏపీలో మోదీ ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. సో కోడ్ వచ్చాక ఇప్పటి వరకు అయితే నాలుగు బహిరంగ సభలకు ఆయన హాజరయ్యారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. Over to you Kranti.
రోజు రోడ్ రోడ్ షో అయితే కొనసాగుతుంది. మోదీ సంబంధించి ప్రజెంట్ మనం ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాము. ఇక రోడ్ బహిరంగ సభ బహిరంగ సభలు దాదాపు ఇప్పటి వరకు కూడా ఏపీలో నాలుగు నిర్వహించడం జరిగింది. ఇక మొదటి విడతలో ఏపీకి సంబంధించి వచ్చినటువంటి పర్యటన నేపథ్యంలో చిలకలూరుపేటలో మొదటి భారీ బహిరంగ సభలో మోదీ పాల్గొన్నారు. ఇక అనంతరం మనం చూసుకుంటే కనుక మొన్న ఏదైతే ఆరవ తారీఖున రెండోసారి పర్యటనకు వచ్చారో ఆ రెండోసారి పర్యటనలో రాజమండ్రి అలాగే అనకాపల్లిలో భారీ బహిరంగ సభలో పాల్గొనడం జరిగింది. ఇక ఇవాళ ఉదయం మనం చూసుకుంటే కనుక రాజంపేటలో భారీ బహిరంగ సభలో మోడీ పాల్గొన్నారు. ఇక ఇప్పుడు ఏదైతే విజయవాడలో జరుగుతున్నటువంటి ఉత్సవంలో
Right, ఎంతసేపు ఉండొచ్చు క్రాంతి? అంటే సాధారణంగా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ఎంత సమయం పడుతుంది? అంటే ఇప్పుడు రోడ్ షో సమయం తర్వాత ఆయన షెడ్యూల్ ఎలా ఉండబోతోంది?
ప్రజెంట్ మనం చూస్తున్నాము పీవీపీ దగ్గర నుంచి అయితే బెంజ్ సర్కిల్ వరకు కూడా దాదాపు ఒకటి కిలోమీటర్ల మేర ఉంటుంది. మనకి ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ ప్రకారం చూస్తే కనుక ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఒక గంటలో రోడ్ షో ముగుస్తుంది కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే రోడ్ షో అయితే ప్రారంభమైంది కాబట్టి మరికొద్ది సేపట్లోనే రోడ్ షో ముగుస్తుంది. సో రోడ్ షోకి సంబంధించి ఏదైతే ఆ రూల్స్ ఉన్నాయో రూల్స్ ను పాటిస్తూ రోడ్ షో ముందుకెళ్తుంది కాబట్టి దూరం తక్కువ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏదైతే బహిరంగ సభ లేని నేపథ్యంలో రోడ్ షోలో చంద్రబాబు నాయుడు అండ్ అలాగే పవన్ కళ్యాణ్ తో మోడీ పాల్గొన్న నేపథ్యంలో అక్కడ ముందుగా మహిళలను పెట్టుకుని సో క్లియర్ గా స్లోగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాదాపు గంట వరకు కూడా మనకు షెడ్యూల్ ఇచ్చారు. సో ఎనిమిది వరకు అయితే ఈ రోడ్ షో ముగుస్తుంది. రోడ్ షో ముగిసిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా మళ్ళీ బై రోడ్ గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు మోడీ. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ వెళ్లేటటువంటి విధంగా కూడా ఏర్పాటు చేశారు. సో అక్కడ నుంచి ప్రత్యేక విమానంలో రోడ్ షో ముగిసిన తర్వాత ఢిల్లీ వెళ్ళిపోనున్నారు మోడీ. సో రోడ్ షో అయితే ప్రజెంట్ మనకు కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లోనే ఈ రోడ్ షో కూడా ముగుస్తుంది. సో ఇప్పటి వరకు కూడా నాలుగు బహిరంగ సభలు నిర్వహించారు కాబట్టి ఎన్నికల సమయం కూడా దగ్గర పడుతుంది. మరో నాలుగు రోజుల్లోనే ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా నాలుగు పర్యాయాలు ఏపీలో భారీ బహిరంగ సభలు నిర్వహించిన నేపథ్యంలో సో ఇవాళ భారీ ఎత్తున మోడీ మెగా షోని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్ షోని రోడ్ షోకి సంబంధించి కూడా ఇప్పుడు మనం క్లియర్ గా ఆ ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాము. ఇవాళతో ఏపీలో ఇప్పటి వరకు కూడా ఎన్నికల ప్రచారం ఆ పై స్థాయిలో ఇప్పటి వరకు కూడా అమిత్ షా ఒకసారి రావడం జరిగింది. అండ్ అలాగే మోడీ నాలుగు పర్యాయాలు వచ్చారు కాబట్టి ఈ రోడ్ షోతో ఏపీలో మోడీ ఎన్నికల ప్రచారం అయితే ముగుస్తుంది. సో మరో నాలుగు రోజులకు సంబంధించి కూడా ఈ షెడ్యూల్ కేంద్ర మంత్రులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నా కూడా ఇక ఇకపైన మోడీ షెడ్యూల్ సంబంధించి ఏపీకి ఎన్నికల ప్రచారానికి అయితే రారు కాబట్టి సో ఇవాళ భారీ ఎత్తున అంచనాలు పెట్టుకుని ఈ రోడ్ షోను కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నాం. దాదాపు ఒకటిన్నర కిలోమీటర్లు జరిగేటటువంటి రోడ్ షోలో దాదాపు రెండు లక్షలకు మందికి పైగా నేతలు కార్యకర్తలు పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భారీ బందోబస్తు నడుమ ఈ రోడ్ షో కూడా జరుగుతుంది. సో రోడ్ షో సమయంలో క్లియర్ కట్ గా పోలీసులు ఆంక్షలు విధించడం జరిగింది. నో ఫ్లయింగ్ జోన్ గా కూడా ప్రకటించారు. రెడ్ జోన్ కింద కూడా ఇచ్చారు. ఎందుకంటే గతంలో మోడీ వచ్చినప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కానీ దారి పొడుగున ఎక్కడ కొన్ని కొన్ని చోట్ల అటువైపున బ్లాక్ బెలూన్స్ ఎగరేసినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఎక్కడా కూడా ఆ ఏవన్నా కూడా పైన ఆ ఎగరేయడానికి అనుమతులు కూడా నిరాకరించడం జరిగింది. సో రోడ్ షోకి సంబంధించి ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ లో రోడ్డుకి ఇరువైపులా అటు ఇటు మొత్తం కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఎవరిని కూడా రానివ్వకుండా మొత్తం క్లియర్ కట్ గా ఇచ్చినటువంటి రూట్ రూట్ మ్యాప్ ప్రకారమే రోడ్ షో జరుగుతుంది కాబట్టి మరో అరగంటలో అయితే రోడ్ షో ముగుస్తుంది. రోడ్ షోకి సంబంధించి భారీ ఎత్తున టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి కార్యకర్తలు నేతలు కూడా తరలి రావడం జరిగింది. ప్లకార్డులతో భారీ ఎత్తున స్వాగతం పలికారు. సో రోడ్ షోకి సంబంధించి కూడా ఆ చంద్రబాబు నాయుడు పవన్ తో పాటు ఇక్కడ ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాకు చెందినటువంటి ముగ్గురు పార్లమెంట్ అభ్యర్థులతో పాటు అసెంబ్లీ అభ్యర్థులు కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక రోడ్ షోకి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఏపీకి విజయవాడకి మొదటిసారి ఏదైతే రెండు వేల పదిహేను అమరావతి శంకుస్థాపన తర్వాత మొదటిసారిగా చాలా ఏళ్ల తర్వాత విజయవాడకు మోడీ వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఎన్నికలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు భారీ బహిరంగ సభలు వేరే వేరే జిల్లాలో నిర్వహించినప్పటికీ కూడా ఇక్కడ ముగింపు సభ ఇక్కడికే పెట్టడం అనే దానికి సంబంధించి కూడా ఒక క్లియర్ కట్ సందేశం ఇస్తున్నట్టే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగినటువంటి సభలు సమావేశాలు మనం చూసుకుంటే కనుక రాజధానికి సంబంధించి కానీ అండ్ అలాగే విశాఖ ఎయిర్పోర్ట్ కు సంబంధించి కానీ ఇతర అంశాల మీద క్లియర్ కట్ గా మాట్లాడినప్పటికీ కూడా విజయవాడ ఎంపీ క్యాండిడేట్ కి ఇక్కడ పోటీ చేస్తారనుకున్నప్పుడు పురంధేశ్వరి ఇప్పుడు రాజమండ్రి నుంచి పురంధేశ్వరి పోటీ చేయడంతో అక్కడ భారీ బహిరంగ సభ పెట్టారు. విజయవాడ వెస్ట్ లో బీజేపీ తరఫున సుజనా చౌదరి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ భారీ బహిరంగ సభ కాకుండా ముగింపు సభ పెట్టడం అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పాలి. సో ఈ ముగింపు సభతో ఏదైతే ఎన్డీఏ కూటమికి సంబంధించి భారీ మెజార్టీతో గెలవాలని చెప్పి కూడా భావిస్తున్న నేపథ్యంలోనే సో ఈ ముగింపు సభ తర్వాత మరింత జోష్ పెరిగేటటువంటి అవకాశం కూడా మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఇక మూడు నాలుగు రోజుల్లోనే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్ షోకి సంబంధించి ఇవాళ ముగిసినా కూడా ఇవాళ సాయంత్రం కానీ రేపటిలోగా కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇంకా ముఖ్యంగా మోడీ స్పీచ్ కి సంబంధించి మనం మాట్లాడుకుంటే కనుక మొదటిసారి ఏదైతే మొదటి విడతలో చిలకలూరుపేటకు సంబంధించి మోడీ ఆ ప్రసంగం ఉందో ఆ ప్రసంగంలో కేవలం ఏదైతే రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి నిధులు నిధులు కానీ ఇతర కాంగ్రెస్ పైన ఎన్డీఏ సంబంధించి కానీ తను స్పీచ్ ఇచ్చారు కానీ ఏమాత్రం వైసీకి సంబంధించి కీలకంగా ఏమాత్రం కూడా మాట్లాడలేదు. సో అనుకున్నంత స్థాయిలో మొదటి భారీ బహిరంగ సక్సెస్ కూడా అవ్వలేదు. ఆ సభ కాస్త గందరగోళంగా జరగడం, పోలీసులు అనుమతి ఇవ్వలేదు, సరిగ్గా చేసుకోనివ్వలేదని చెప్పి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో రెండో విడత వచ్చినటువంటి మిగతా భారీ బహిరంగ సభలు అన్ని కూడా విజయవంతంగా చేశారని మనం చెప్పుకోవచ్చు. సో భారీ బహిరంగ సభ మొదటి దానికి సంబంధించి మోడీ స్పీచ్ ఒకలా ఉంటే రెండో విడత వచ్చినటువంటి అన్ని సభలకు స్పీచ్ సంబంధించి తన పందాన్ని మార్చుకున్నారని చెప్పాలి. మోడీకి సంబంధించి క్లియర్ గా స్పీచ్ లో రెండోసారి రాజమండ్రిలో మాట్లాడినప్పుడు, అనకాపల్లిలో మాట్లాడినప్పుడు, ఇవాళ రాజమండ్రిలో మాట్లాడినప్పుడు కూడా క్లియర్ గా వైసీపీ ప్రభుత్వం పైన తన వైఖరిని తన పందాన్ని మార్చుకుంటూనే మాట్లాడారు. అవినీతికి ఆ మూలంగా ఏపీ పాలన మారిందని చెప్పి ఇసుక అండ్ అలాగే ల్యాండ్ మాఫియాకు సంబంధించి కూడా తను పాయింట్అవుట్ చేసి డైరెక్ట్ గా మోడీ మా స్పీచ్ ని ఇవ్వడం జరిగింది. సో అండ్ అలాగే దాంతో పాటు ఈ యొక్క మూడు నాలుగు బహిరంగ సభల్లో మనం చూసుకుంటే కనుక ముఖ్యంగా పోలవరంకి సంబంధించి క్లియర్ కట్ గా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే కనుక పోలవరాన్ని పూర్తి చేస్తాము అండ్ అలాగే దాంతో పాటు రాజధానికి సంబంధించి కూడా త్వరలోనే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిని కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తన స్ఫూర్తిని ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఇవాళ రోడ్ షోలో స్పీచ్ అయితే ఏదీ లేదు. సో ఏ రోడ్ షోలో స్పీచ్ ఇవాళ జరిగినటువంటి రోడ్ షోతో విజయవాడకు సంబంధించి ముఖ్యంగా అమరావతి రాజధాని అనే దానికి సంబంధించి కూడా క్లియర్ కట్ గా ఎన్డీఏ కూటమి నేతలకు ఒక ఆ క్లియర్ కట్ అంశాలకు సంబంధించి డిస్కస్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఇక రోడ్ షో అనంతరం ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి దారిలోనే ఇప్పటికే చంద్రబాబు నాయుడుతో మాట్లాడుతున్నారు కాబట్టి మరికొంతమంది నేతలతో ఆ మోడీ భేటీ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి మన పార్టీ వర్గాల నుంచి సమాచారం అందింది. సో రోడ్ షోకి సంబంధించి అయితే మనం క్లియర్ గా చూస్తున్నాము. మరి కొద్దిసేపట్లోనే రోడ్ షో ముగుస్తుంది. రోడ్ షోలో ఇప్పటికే ఆ టీడీపీ చంద్రబాబు నాయుడు అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా మోడీతో పాటు రోడ్ షోలో పాల్గొన్నారు. ఇతరులు ముఖ్య నేతలు కూడా రోడ్ షోలో పాల్గొన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఈ రోడ్ షో అనంతరం ఏపీకి సంబంధించి ఎన్నికల ప్రచారంలో చివరి దశలో ఏదైతే మూడు నాలుగు రోజులు ఉన్నాయి కాబట్టి ఈ నాలుగు రోజుల్లో ఏమైనా ఒకవేళ వస్తే కనుక అమిత్ షా వచ్చేటటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నప్పటికీ కూడా ఒక కేంద్ర మంత్రి వచ్చేటటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో విజయవాడలో నిర్వహిస్తున్నటువంటి ఈ రోడ్ షోతో ఏపీలో ఎన్నికల ప్రచారం అయితే ముగుస్తూ ఉంది. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఇప్పటి వరకు కూడా ఆ ఏపీలో ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలోకి వచ్చిన తర్వాత మొత్తం ఆరు పార్లమెంటు స్థానాలతో పాటు పది అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు కూడా మోడీ ఏదైతే ప్రచార సభలు నిర్వహించారో ప్రచార సభలన్నీ కూడా కూటమి ఏదైతే కూటమిలో బీజేపీ పోటీ చేస్తున్నటువంటి పార్లమెంటు స్థానాలు ఉన్నాయో అక్కడే తన ప్రచారాన్ని కూడా కొనసాగించారు. అండ్ అలాగే బహిరంగ సభలు కూడా అక్కడే పెట్టడం జరిగింది. మనం చూసాము రాజమండ్రి బహిరంగ సభ చూసుకుంటే కనుక రాజమండ్రి నుంచి Purandeswari B J P A P B J P Purandeswari parliament అభ్యర్థిగా అక్కడ పోటీ చేస్తున్నారు. సో అక్కడ భారీ బహిరంగ సభను పెట్టారు. అనంతరం మనం అనకాపల్లి చూసుకుంటే కనుక సీఎం రమేష్ అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. సో అక్కడ నుంచి భారీ బహిరంగ సభను నిర్వహించడం జరిగింది. సో అనంతరం ఇవాళ చూసుకుంటే కనుక రాజంపేటలో కూడా మనం చూసుకుంటే కనుక కిరణ్ కుమార్ రెడ్డి అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ నుంచి ఆ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అండ్ ఇవాళ ఏదైతే విజయవాడలో పెట్టారు, విజయవాడ వెస్ట్ కి సంబంధించి బీజేపీ నుంచి ఆ సుజనా చౌదరి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి సో ఇక్కడ ముగింపు సభ పెట్టడం అనేది కూడా జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఆ ఒక రెండు నెలల గత మా మార్చి లో చూసుకుంటే కనుక ఒక భారీ బహిరంగ సభ, ఈ నెలలో ఆ రెండు రోజుల వ్యవధిలోనే మొత్తం మూడు భారీ బహిరంగ సభలు రోడ్ షోతో అయితే ఏపీలో మోడీ ఎన్నికల ప్రచారం కొనసాగిందని చెప్పొచ్చు. సో ఎన్డీఏ కూటమి తర్వాత మనం చూసుకుంటే కనుక దాదాపు ఆ మోడీ బహిరంగ సభ తర్వాత చాలా జోష్ పెరిగిందనే చెప్పాలి. ఎందుకంటే కూటమి నేతలు అండ్ రెండు ఇరు పక్షాల నుంచి ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ కూడా టీడీపీ నుంచి బీజేపీ నుంచి సమన్వయ లోపం వస్తుందని చెప్పినప్పటికీ కూడా పై స్థాయిలో కలిసి పనిచేయాలని చెప్పడం అండ్ అలాగే కూటమిలో ఏవైతే భారీ బహిరంగ సభలు పెడుతూ వచ్చారో సో అక్కడ కొంచెం క్లియర్ గా ఆ వాళ్ళకి అనుసంధానం చేసుకుంటూ వాళ్ళతో కలిసి సభలు పెడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఈ సభలో క్లియర్ గా ఇవాళ పెట్టినటువంటి భారీ భారీ బహిరంగ రోడ్ షోకు సంబంధించి దాదాపు రెండు లక్షల మందికి పైగా నేతలు కార్యకర్తలు అయితే రోడ్ షోలో పాల్గొన్నారు. సో మనం క్లియర్ గా విజువల్స్ లో చూస్తున్నాము. ముందు ముఖ్యంగా బీజేపీకి సంబంధించినటువంటి మహిళలతో ప్లకార్డులు పెట్టుకుని కూడా భారీ road షోను ముందుకు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి.
Right right thank you Kranti details అందించినందుకు. సో మొదటి విడతలో చిలకలూరిపేటలో బహిరంగ సభలో పాల్గొన్నారు. రెండో విడతలో రాజమండ్రి, అనకాపల్లి, రాజంపేట సభలో పాల్గొన్నారు. రాజంపేట సభ ముగించుకుని ఇప్పుడు విజయవాడలో రోడ్ షోలో మనం చూస్తున్నాం.